నెంబర్ 5 వద్ద ఉన్నాం. ట్రైన్ నెంబర్ 4 వద్ద ఖైరతాబాద్ వినాయకుడిని నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు కూడా తెలుస్తుంది. ఖైరతాబాద్ వినాయకునికి సంబంధించి అటు నిమజ్జనాన్ని చూసేందుకు భారీగా జనసందోహం కూడా వచ్చినట్టు కూడా తెలుస్తుంది. మనం చూడవచ్చు ఫ్రేమ్లో చూసినట్లయితే.
నిమజ్జనానికి తరలివస్తున్నట్టు కూడా తెలుస్తుంది. గత 9 రోజుల అనంతరం అటు వినాయకుడికి పూజలు అందుకున్న అనంతరం అటు ఉదయం 7 గంటలకు ఖైరతాబాద్ వినాయకుడు అటు నిమజ్జనానికి బయలుదేరారు. ఇప్పుడిప్పుడే ఇటు ట్యాంక్ బండ్ పరిసరాలకు చేరుకున్న విజువల్స్ మాత్రం చూడవచ్చు. అయితే ప్రధానంగా ఖైరతాబాద్ వినాయకుడు అత్యంత వినాయకుడిని చూసేందుకు మాత్రం భారీగా జనసందోహం హైదరాబాద్ తో పాటు చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా భారీగా ఇక్కడికి వచ్చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే అధికారులు కూడా అత్యంత భారీ వినాయకుడిని నిమజ్జనం చేసేందుకు మాత్రం అన్ని ఏర్పాట్లు కూడా చేశారని చెప్పవచ్చు. అయితే గత 2 గంటలుగా ఖైరతాబాద్ వినాయకుడు ఇక్కడ చేరుకుంటున్న నేపథ్యంలో ఇతర విగ్రహాలను కూడా ఇతర ప్రాంతాలకు, ఇటు నక్లేశ్వరంతో పాటు ఇతర ప్రాంతాలకు చిన్న చిన్న విగ్రహాలను 5 నుంచి అలాగే 15-20 అడుగుల విగ్రహాలను అటు నక్లేశ్వరకు ఆర్టిఫిషియల్ గా తయారు చేసిన నీటి కుంటలోకి తరలిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఇటు మాత్రం ప్రస్తుతానికి మాత్రం ఇక్కడ ఖైరతాబాద్ కు సంబంధించి మాత్రం వినాయకుడు వస్తున్నట్టు మనం విజువల్స్ లో చూడవచ్చు. అటు 9 రోజుల పూజలు అందుకున్న అనంతరం ఇక్కడికి వినాయకుడు చేరుకుంటున్నారు. అయితే గత సంవత్సరం చూసినట్లయితే సాయంత్రం 4 గంటల సమయంలో ఖైరతాబాద్ వినాయకుడు నిమజ్జన కార్యక్రమం పూర్తయింది. కానీ ఈ సంవత్సరం మాత్రం అటు ఖైరతాబాద్ వినాయకుడికి సంబంధించి మండలితో పాటు ఇటు అధికారులు పూర్తి స్థాయిలో చర్చలు జరిపిన అనంతరం తొందరగా పూర్తి చేయాలని డిసైడ్ అయినట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు 11 గంటలకు, ఉదయం 11 గంటలకే ఇటు నిమజ్జనానికి ట్యాంక్ బండ్కు వినాయకుడు చేరుకున్నారు. మరో 1 అవర్లో గంటలో ఇక్కడ ట్రైన్ నెంబర్ 4 వద్ద ఖైరతాబాద్ వినాయకుని నిమజ్జనం కార్యక్రమం ప్రారంభం కానుంది. ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అటు వినాయకునికి సంబంధించి ప్రత్యేక క్రేన్ కూడా ఏర్పాటు చేశారు. ఆ క్రేన్ ద్వారా నిమజ్జన కార్యక్రమం జరగనుంది. ఈ ట్రైన్ నెంబర్ 4 కు చేరుకున్న అనంతరం ఒక గంట సేపు సమయాన్ని కేటాయించి అటు పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి క్రేన్ ద్వారా ట్రైన్ నెంబర్ 4 లో ఈ నిమజ్జన కార్యక్రమానికి అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రత్యేకంగా ఒక లైన్ వినాయకుడు వచ్చిపోయేందుకు ఒక లైన్, అలాగే ఇక్కడ నుండి వాహనాలు వెళ్లేందుకు మరో లైన్ ఏర్పాటు చేశారు. రెండు అటు వచ్చే వాహనాలకు అలాగే వెళ్లే వాహనాలకు ప్రత్యేకంగా ఎలాంటి ట్రాఫిక్ జామ్ కలగకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా ఖైరతాబాద్ వినాయకుడు వచ్చే ఈ రూట్ లో మాత్రం ఎవరిని కూడా ప్రజల్ని అనుమతించడం లేదు. పూర్తిగా పక్క రూట్ ఏదైతే సెక్రటరియట్ ఆనుకుని ఉన్న రూట్ ఏదైతే ఐమాక్స్ వెళ్ళే రూట్ ఏదైతే ఉందో సెక్రటరియట్ ఐమాక్స్ వెళ్ళే రూట్ మాత్రమే ఎక్కువ మొత్తంలో ప్రజలను ఇక్కడికి తరలించి భక్తులు ఎక్కువ మొత్తంలో హైదరాబాద్ వాసులు అలాగే చుట్టుపక్కల జిల్లా వాసులు ఈ ఖైరతాబాద్ వినాయకుని నిమజ్జనానికి చూసేందుకు భారీగా తరలి వస్తున్నారు. ఇప్పుడిప్పుడే ఇప్పటి వరకు కూడా ఖాళీ ఉన్న ప్రదేశం మొత్తం ప్రస్తుతం మాత్రం పూర్తి స్థాయిలో రోడ్లన్నీ జనాలతో కిక్కిరిసిపోయారని చెప్పవచ్చు. అటు అతి భారీ విగ్రహాన్ని నిమజ్జనానికి సంబంధించి దర్శించుకునేందుకు ఇక్కడ భక్తులు భారీగా వస్తున్నట్టు కూడా.
అటు శోభాయాత్ర నిమజ్జనాల కోసం అటు జిహెచ్ఎంసీతో పాటు హెచ్ఎండిఏ, పోలీస్, జలమండలి, విద్యుత్, ఇరిగేషన్ శాఖతో పాటు ఆర్ఎన్బి, ఆర్ఓబి ప్రత్యేక ఏర్పాటు కూడా చేసింది. హుస్సేన్ సాగర్ సంబంధించి అన్ని రహదారులు ట్రాఫిక్ కంట్రోల్ నిర్వహించి వినాయకులు ఇక్కడ చేరుకునేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది. ఉదయం 7 గంటలకు బయలుదేరిన ఈ ఖైరతాబాద్ వినాయకుడు ప్రస్తుతం 11 గంటల సమయంలో సుమారు 4 గంటల సమయంలోనే ఇటు పైగా ట్యాంక్ బండ్కు చేరుకున్నారు. మరో గంట సేపట్లో ఈ వినాయకుడి నిమజ్జనానికి సంబంధించి అత్యంత వినాయకుడి నిమజ్జనానికి సంబంధించి ప్రక్రియ ప్రారంభం కానుంది. అయితే ప్రత్యేకంగా చూసినట్లయితే ఈ గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా 100 ప్రాంతాల్లో ఈ గణేష్ విగ్రహాల నిమజ్జనం సంబంధించి అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. 26 శాశ్వత చెరువులతో పాటు 74 ప్రాంతాల్లో బేబీ పౌండ్స్ ప్రత్యేకంగా ఈ పీఓపీ ఉన్న విగ్రహాలు అయితే ఏవైతున్నాయో ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వల్ల ఇటు హుస్సేన్ సాగర్ లో ఇబ్బంది తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రత్యేకంగా బేబీ పౌండ్స్ ఏర్పాటు చేసి ఈ పోర్టబుల్ వాటర్ పౌండ్స్ లో గణేష్ నిమజ్జనానికి సంబంధించి చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలోనే అటు ట్యాంక్ బండ్కు తక్కువ మొత్తంలో వినాయకులు వస్తున్నాయి. ఓన్లీ ఎన్టీఆర్ మార్గంలో రూట్ లో మాత్రమే ఒక ఖైరతాబాద్ వినాయకుని మాత్రమే అనుమతిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఖైరతాబాద్ వినాయకుడిని మనం విజువల్స్ చూడవచ్చు, దగ్గరికి చేరుకున్నారు. మరో గంట సేపట్లో ఈ పూర్తి స్థాయిలో నిమజ్జన కార్యక్రమం ప్రారంభం కానుంది. అటు ప్రభుత్వ అధికారులతో పాటు ఇతర రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా ఈ నిమజ్జనానికి చూసేందుకు అతి పెద్ద భారీ వినాయకుడిని చూసేందుకు పూర్తి స్థాయిలో ఇక్కడ చేరుకుంటున్నారు. భక్తులు, అలాగే హైదరాబాద్ వాసులు, ఇతర జిల్లాల ప్రజలు కూడా భారీగా వచ్చి చేరుకున్నారు. ఇసుక వేస్తే రాలినంత జనం కూడా ఇక్కడ కనిపిస్తుంది. కిక్కిరిసిపోతున్న జనాన్ని మాత్రం మనం విజువల్స్ లో చూడవచ్చు. అయితే ప్రత్యేకంగా మాత్రం 40,000 మంది పోలీసులతో ఈసారి బందోబస్తు ఏర్పాటు చేసినట్టు కూడా తెలుస్తుంది. గత సంవత్సరం చూసినట్లయితే ఇటు హైదరాబాద్ వ్యాప్తంగా సుమారు 90,000 విగ్రహాలు మాత్రమే నెలకొల్పారు. కానీ ఈ సంవత్సరం 1,20,000 పైగా విగ్రహాలను నెలకొల్పుతున్నట్టు హైదరాబాద్ గణేష్ మండలి చెప్తుంది. ఈ నేపథ్యంలోనే నిన్న అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము వరకు కూడా చాలా వరకు ఇప్పటికే 50% వినాయక విగ్రహాల నిమజ్జనం పూర్తయిందనే చెప్పవచ్చు. అయితే మరో 50% వినాయక విగ్రహాల ప్రతిమల నిమజ్జన కార్యక్రమం అది హైదరాబాద్ వినాయకుని నిమజ్జనం అనంతరం సాయంత్రం తెల్లవారుజాము వరకు పూర్తి స్థాయిలో నిమజ్జన కార్యక్రమం జరిగే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అయితే హైదరాబాద్ నగరంలోని ప్రధానమైన రోడ్లలో 354 కిలోమీటర్ల మేర ఈ గణేష్ శోభాయాత్ర మాత్రం అవకాశం మాత్రం కల్పిస్తుంది. అయితే ప్రత్యేకంగా దీనికి ప్రత్యేక ప్రభుత్వం ప్రత్యేక ట్రాఫిక్ కూడా ఏర్పాటు చేసింది. శోభాయాత్ర మార్గంలో ప్రత్యేకమైన షెడ్డుతో పాటు అలాగే చూసినట్లయితే మనం ఇక్కడ చూడవచ్చు విజువల్స్ మొత్తం ఒకేసారి పోలీసులు అటు భక్తులను అనుమతించేసరికి అక్కడ తొక్కిసలాట జరిగే ప్రమాదం మాత్రం కనిపిస్తుంది. మనం విజువల్స్ చూసినట్లయితే భారీగా జనం, భక్తులు, అటు హైదరాబాద్ వాసులు ఇక్కడ గణేష్ నిమజ్జన కార్యక్రమం ముఖ్యంగా గణేష్ నిమజ్జన విగ్రహాన్ని చూసేందుకు బారులు తీరుతున్నారు. అటు బారికేడ్లు ఏర్పాటు చేసి పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ అతిపెద్ద భారీ విగ్రహాన్ని చూసేందుకు మాత్రం జనం ఇంకా తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు. అయితే ప్రత్యేకంగా పోలీసు బందోబస్తు ఇక్కడ కొంచెం తక్కువనే ఉందని చెప్పవచ్చు. అయితే ఎక్కువ మొత్తంలో ఒకేసారి అది అనుమతించేసరికి ప్రజలు అటు వేలాదిగా ఇక్కడ తరలి వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ప్రజలని అటు భక్తులని అడ్డుకుంటున్న పరిస్థితి మాత్రం చూడవచ్చు. పూర్తిగా అటు వారిపై లాఠీ చార్జ్ చేసే పరిస్థితులు కూడా కనిపిస్తూ మనకు విజువల్ చూసినట్లయితే ఒక ఉద్రిక్తత వాతావరణం ఇక్కడ నెలకొందని చెప్పవచ్చు. కొంతమందిని అలౌ చేసి మరి కొంతమందిని అడ్డుకునేసరికి అటు భక్తులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి స్థాయిలో కొన్ని ఏర్పాట్లు చేయడంలో ప్రభుత్వం విఫలమైంది, అధికారులు విఫలమైనది అని ఇంత కొద్దిసేపటి క్రితమే కొంతమంది భక్తులు కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తానికి మాత్రం ఇటు వినాయక నిమజ్జనానికి ఏర్పాట్లు పూర్తి చేసామని అటు అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఇటు వచ్చే భక్తులు చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు కూడా తెలుస్తుంది. ఇటు ప్రధానంగా చూస్తున్నట్లయితే వివిధ అధికారులు సంబంధించి వివిధ శాఖలకు సంబంధించి మనకి ఇక్కడ పూర్తి స్థాయిలో పోలీస్ కంట్రోల్ రూమ్ తో పాటు ఇటు హెల్త్ క్యాంపులతో పాటు మిగతా స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా వచ్చే భక్తుల కోసం ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి అన్ని రకాలు ఏర్పాటు చేశారు. కానీ ఒకేసారి గణేష్ ఖైరతాబాద్ గణేశుడు ఇక్కడ చేరుకుంటున్నారని తెలియడంతో చాలా మంది కూడా ఇప్పుడిప్పుడే ఇక్కడికి చేరుకున్న పరిస్థితి వచ్చి మనం విజువల్స్ చూసినట్లయితే ఇటు సెక్రటరియట్ నుండి ఎన్టీఆర్ మార్గ్ వరకు కూడా పూర్తిగా ఒకవైపు జన సందోహాన్ని చూడవచ్చు. ఎక్కడ చూసినా ప్రజలు భక్తులు కనిపిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఖైరతాబాద్ పెద్ద పెద్ద భారీ వినాయకుడిని చూసేందుకు తరలి వస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ప్రధానంగా ఉదయం 7 గంటల నుంచి కూడా ఇక్కడ కొద్ది మొత్తంలోనే జనత భక్తులు వచ్చిన పరిస్థితి. కానీ ప్రస్తుతం చూసినట్లయితే ఎక్కువ మొత్తంలో ఇక్కడ భక్తులు వస్తారు. మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ బారికేడ్లు ఏర్పాటు చేసిన వద్ద చూసినట్లయితే చాలా మంది కూడా భక్తులను ఇక్కడనే అడ్డుకున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. దూరం నుండే చూసే అవకాశం మాత్రమే పోలీసులు ఇస్తున్నామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ బారికేడ్లు ఏర్పాటు చేసి ఒకవైపు వచ్చిన భక్తులను, భారీగా వచ్చిన భక్తులతో పాటు ఇక్కడ ఇతర కొన్ని వాహనాలు నిలిపిన వాహనాలను కూడా అడ్డుకొని ఇక్కడ.
Right, thank you.